పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
HCUలో 400 ఎకరాల వివాదానికి సంబంధించి ఇప్పటికే పలు ప్రజా సంఘాలు, అదేవిధంగా ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి అసోసియేషన్లు, విద్యార్థులందరూ కూడా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు బంజారాహిల్స్లో లమాఖాన్ వద్ద. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరేంట?
నా పేరు రచన. నేను student of Hyderabad Central University, MA తెలుగులో నేను స్టూడెంట్గా ఉన్నాను.
సో ఏంటి ఆ రోజు రాత్రి ఏం జరిగింది? మొదట ఎప్పుడు జేసీబీలు అక్కడికి రావడం జరిగింది? ఎప్పుడు ప్రొటెస్ట్ జరిగింది?
ఏదైతే ఈ land issue 400 acres land issue ఉందో, ఇక్కడ అంటే ఉగాది సందర్భంగా విద్యార్థులంతా తమ ఇళ్లలోకి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భాన్ని చూసి cm revanth reddy గారు విద్యార్థులు ఈ యూనివర్సిటీలో లేనందున అర్ధరాత్రికి అర్ధరాత్రే జేసీబీలను పంపించి ఇక్కడ ఆ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా cm revanth reddy గారికి ఈ సందర్భంలో నేను సవాల్ చేసేది ఒకటే, మాకు నేను తెలిసిన విషయం ఏంటంటే అధ్యాపకుల ద్వారా ఏదైతే 400 ఎకర్స్ కాకుండా ఈ తెలంగాణ ప్రభుత్వంలో భాగమైనటువంటి ఏ యూనివర్సిటీకి చెందినటువంటి ల్యాండ్ అయినా సరే అది ఓన్లీ అకాడమిక్ పర్పస్ మాత్రమే యూజ్ చేయాలనేది ఒకటి ఉంది అని మాకు నిన్న మా ప్రొఫెసర్స్ ద్వారా తెలిసింది. సో ఈ సందర్భంగా మీరు ఇంకా ఆ 400 ఎకర్స్ కాకుండా ఇంకెక్కడైతే ఏ యూనివర్సిటీలో ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ అంతటిది కూడా మీరు ఖచ్చితంగా అకాడమిక్ పర్పస్ గా యూజ్ చేయాలి. ఇంకా మీరు వేరే కోర్సెస్ ని ఇంట్రడ్యూస్ చేస్తారా, లేదంటే మెడికల్ కాలేజ్ డెవలప్ చేస్తారా, అంటే అకాడమిక్ పర్పస్ లోనే మీరు యూజ్ చేయాలి. అంతకు మించి అదర్ పర్పస్ ఇక్కడ మీరు IT ఇండస్ట్రీని డెవలప్ చేస్తామని మీరు చెప్పారు. సో ఇక్కడ IT industry మీరు డెవలప్ చేయడం ద్వారా ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఈ సందర్భంగా నేను cm revanth reddy గారిని అడుగుతున్నాను. అలాగే ఈ యూనివర్సిటీలో కాకుండా మీరు ఈ ఐటీని డెవలప్ చేయడం వల్ల ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలోని ఒక్కొక్క విద్యార్థికి కానీ ఒక్కొక్క పర్సన్ కి కానీ మీరు ఉద్యోగ అవకాశం కల్పిస్తారని ఈ సందర్భంగా నేను cm revanth reddy గారిని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇంతకు ముందు అంటే మనం రీసెంట్ గా చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మాజీ సీఎం జగన్ గారికి ఎలాంటి అవమానం అయితే ఎదురైందో ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణలో వచ్చేటటువంటి ఎన్నికల్లో cm revanth reddy గారికి అదే రకమైనటువంటి అవమానం ఖచ్చితంగా విద్యార్థులు చూపిస్తారు. విద్యార్థులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఖచ్చితంగా మీ గత ప్రభుత్వాన్ని కూడా, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా విద్యార్థులు తలుచుకోవడం ద్వారా తమ యొక్క గద్దెను దించడం జరిగింది. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో కూడా cm revanth reddy గారికి ఇదే విధంగా జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకటి, ఇప్పుడు డిమాలిష్ అయినటువంటి ప్రాంతానికి మీరు వెళ్ళడం జరిగిందా? అక్కడ ఇప్పటివరకు ఎన్ని చెట్లు నరికివేయబడింది? మొత్తం ఎంత ప్రాంతం వరకు విధ్వంసం?
ఆల్మోస్ట్ 400 ఎకర్స్ వాళ్ళు ఆక్షన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పటికీ దాదాపు 90% పనులు అనేవి పూర్తిగా, అంటే అక్కడ ఉన్నటువంటి చెట్లు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా క్లీనింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా 10% మాత్రమే అక్కడ జరగాల్సినటువంటి ఉంది. కానీ అంటే నిన్న ఆల్రెడీ హైకోర్టు నిన్న ఆఫ్టర్నూన్ వరకు తీర్పిచ్చింది. అంటే రేపు మధ్యాహ్నం 2 గంటల లోపు కూడా ఎట్లాంటి ఒక చెట్టును కూడా నరకడానికి వీలు లేదని చెప్పినప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి పరిపాలన, వారి యొక్క ప్రభుత్వం అనేది మొండిగా ప్రవర్తిస్తుంది. హైకోర్టు ఆదేశాలను కూడా పాటించకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి పనుల్ని వాళ్ళు చేపడుతూనే ఉన్నారు. కానీ ఇది ఎంతవరకు కూడా విద్యార్థులు అనేది సహించరు. ఖచ్చితంగా విద్యార్థులు మేము ప్రతి చివరి చివరి నిమిషం వరకు కూడా మేము మా ఉద్యమాన్ని పోరాడుతూనే ఉంటాము. ఇప్పటికి చాలా మంది విద్యార్థుల మీద లాఠీ చార్జీలు కానీ కేసులు ఫైల్ చేయడం కానీ జరిగింది. ఒక్కొక్క లాఠీ చార్జీకి ఖచ్చితంగా ఒక 1000 ఓట్లను మీరు ఖచ్చితంగా లాస్ అవుతారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి విద్యార్థులు, పెయిడ్కి సంబంధించిన విద్యార్థులు వారిని కొంతమంది ఉండి ప్రేరేపిస్తున్నారని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలే మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రితో సహా. దానికి ఏం చెప్తారు?
అట్లాంటిది ఏం జరగట్లేదు యూనివర్సిటీలో. అంటే వాళ్ళు అక్కడ ఏసీల కింద ఉండి వాళ్ళు కనిపించిన విధంగా వాళ్ళు ఊహించుకొని మాట్లాడుతున్నారు తప్ప, ఒకసారి మీరు యూనివర్సిటీకి వచ్చి ఇక్కడ విద్యార్థులు చేస్తున్నటువంటి నిరసనను మీరు చూసినట్లయితే మీకు మా యొక్క బాధ అనేది అర్థమవుతుంది. మీరు అక్కడ ఏసీల కింద ఉండి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం అది ఏమాత్రం కరెక్ట్ కాదని నేను సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఆలోచించండి. ఇప్పుడు మీరు ఈ 400 ఎకర్స్ ని అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఇంకా చాలా, అంటే ఈ హైదరాబాద్ నగరంలోనే చాలా రకాల బంజారా భూములు కూడా ఉన్నాయి. కానీ వాటిని తీసుకోకుండా ఈ cm revanth reddy గారు మా యూనివర్సిటీ పైన కన్ను వేయడానికి ముఖ్య రీజన్ ఏంటంటే ఇక్కడ ఓటింగ్ అనేది లేదు. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆ 400 ఎకర్స్ లో కూడా అన్ని జీవరాశులే ఉన్నాయి. జీవరాశులకు ఓటింగ్ అనేది లేదు కదా. అంటే అండ్ ఆల్సో ఈ యూనివర్సిటీలో ఎక్కువ అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళే ఉన్నారు, అంటే అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు కూడా ఉన్నారు. సో వారికి తెలంగాణలో ఓటు హక్కు లేదు. ఓటు హక్కు ఉన్న తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణకు చెందినటువంటి విద్యార్థులు కొంతవరకు మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఓట్లు లాస్ అయినా ఏం పర్వాలేదు. బయట భూములు తీసుకోవడం వల్ల బయట ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరి యొక్క ఓట్లను నేను లాస్ అవుతాను. కాబట్టి ఈ యొక్క ముఖ్య రీజన్ తోనే cm revanth reddy గారు మా యూనివర్సిటీ భూమిని ఆక్రమించాలని ఆయన ఈ కుట్రను చేస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు.
యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది? విద్యార్థులు కానీ మాట్లాడుకున్నారా? విద్యార్థి యూనియన్స్ కానీ మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు?
ఇప్పటికి చాలా మంది విద్యార్థుల పైన లాఠీ చార్జీతో పాటు చాలా మందిని అరెస్ట్ చేయడం, ముఖ్యంగా అసలు ఇది ప్రజాపాలన కాదు, రాక్షసత్వ పాలనగా మేము చెప్తున్నాము. ఎందుకనంటే అంటే మహిళలను కూడా చూడకుండా మహిళా పోలీసులు రాని పక్షంలో కూడా ఎవరైతే ఇతర పోలీసులు ఉన్నారో వాళ్ళు ఆడవాళ్ళని అసలు ఎట్లాంటి కనీసం ఒక బాధ్యతగా కాకుండా, కనీసం మానవత్వంతో కూడా కాకుండా ఇష్టం వచ్చినట్టు లాక్కెళ్ళి ఆ వ్యాన్లలో ఎక్కించడం జరిగింది. ఇదా మీ రేవంత్ రెడ్డి గారు, ఇదా మీ ప్రజాపాలన అంటే? అంటే మీరు ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసే ముందు మేము మిమ్మల్ని అడగలేదు, మాకు ఈ హామీలు ఇవ్వండి, ఈ హామీలు ఇస్తే మిమ్మల్ని గెలిపించుకుంటామని మేము ఏమాత్రం అడగలేదు. మీరే అడ్డమైనటువంటి హామీలను ఇచ్చి ఈ హామీలను అమలు చేసేటువంటి క్రమంలో మీ దగ్గర పైసలు లేక ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకర్స్ ని 40,000 క్రోర్స్ కి అమ్మి ఆ హామీలను అమలు చేసుకోవాలనుకుంటున్నారు. ఏ విధంగా అయితే మీరు మీ దగ్గర పైసలు లేకుండా యూనివర్సిటీ ల్యాండ్ ఆక్రమించి హామీలను అమలు చేయాలనుకుంటున్నారు, అటువంటి హామీలు మాకు అవసరమే లేదు. అట్లాంటి హామీలను మీరు చేయాలనుకుంటే మీ ప్రభుత్వం కూడా మాకు అవసరం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఇప్పుడు పూర్తిగా 400 ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించిన భూమి, యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ప్రభుత్వం నుంచి మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ చెప్తున్నారు కదా. దానికి మీరు కౌంటర్గా ఏం చెప్పబోతున్నారు? స్టూడెంట్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ అది మీ భూమి అంటారా, లేకుంటే ప్రభుత్వ భూమి అంటారా? ప్రభుత్వ భూమి అయినా కూడా దాన్ని ముట్టుకోవద్దంటారా? ఏం చెప్తారు?
అది కాంగ్రెస్ ప్రభుత్వంది కాదు, తెలంగాణ ప్రభుత్వంది కాదు, అలాగే విద్యార్థులు అధ్యాపకుల భూమి కూడా కాదు. అది కేవలం సమాజాని కోసం మాత్రం యూజ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి భూమి. అది cm revanth reddy గారిది కాదు, ఇటు విద్యార్థులది కూడా కాదు. బట్ మేం పోరాడేది ఎందుకంటే ఇప్పుడు మాకు అవసరం లేదు ఇంత స్ట్రైక్ చేసి ఇంత క్లాసెస్ మిస్ చేసుకొని ఇంత స్ట్రైక్ ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే భవిష్యత్ తరాలు చదువుకోవాలి అంటే ఖచ్చితంగా ఇట్లాంటి యూనివర్సిటీ ఉండాలి. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీ. ఈ ల్యాండ్ ని ఇప్పుడు మనము ఈ 400 ఎకర్స్ కాకుండా ఇప్పుడు అట్లంటే ఈ 400 ఎకర్స్ మా గవర్నమెంట్ అని cm revanth reddy గారు కానీ వారి క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు కానీ మాట్లాడుతున్నారు. ఆ విధంగా అంటే ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఇంచ్ ఆఫ్ ఎకర్ కూడా మీదే కదా. మరి అట్లా అంటే ఆ భూమిని అంతా మీరు ఆక్రమించుకుంటే మేము విద్యార్థులమంతా బయటకు వెళ్ళాలా అని ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను cm revanth reddy గారిని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా భట్టి విక్రమార్క కానీ అలాగే శ్రీధర్ బాబు గారు కానీ ఈ యూనివర్సిటీలో చదువుకొని వెళ్ళినటువంటి విద్యార్థులు ఇక్కడ చదువుకొని వీరు ఈ రోజు ఆ పొజిషన్ లో ఉన్నారు. కానీ ఇక్కడ అంటే ఒక ఈ వీరి యొక్క పరిపాలన ఏ విధంగా ఉందంటే తల్లి పాలు తాగే తల్లి రొమ్ము మీద తన్నినట్టుగా ఉంది. అంటే వారు ఇక్కడ చదువుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడడం అసలు వారికి ఏమాత్రం సమంజసం కాదు. ఈ భూమి మొత్తం అసలు ప్రభుత్వంది కాదు, ఇటు విద్యార్థులు అధ్యాపకులది కాదు, ఇది కేవలం సమాజానికి మాత్రమే ఉపయోగపడేలా ఉన్నటువంటి భూమి. అదేవిధంగా ఇట్లాంటి మీరు ఈ భూమిని ఆక్రమించుకోవాలని ఇప్పటికైనా కూడా ఈ ఏదైతే cm revanth reddy నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకున్న వరకు విద్యార్థులు అందరం కూడా మా ఇటువంటి నిరసన వ్యక్తం చేస్తూనే ఉంటాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.